మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
సో ఇవాళ నేను బోధన్కి వచ్చిన ఒక షూట్ పైన కొంచెం హెడేక్ వస్తే ఛాయ్ తాగుదాం అనుకున్న ఒక షాప్ దగ్గర అయింది. సో ఇక్కడ చూస్తే నాకు చాలా స్పెషల్గా అనిపించింది వీళ్ళు ఛాయ్ చేసే విధానం. అందుకని మీ అందరు కూడా అది పరిచయం చేయించాలి అని అనుకున్నా. అందుకని ఒక్కసారి వాళ్ళతో మాట్లాడించడానికి తీసుకొచ్చిన. ఏంటంటే మనం ఛాయ్ పెట్టుడు అంటే కిరోసిన్ పొయ్యి మీద పెట్టుడు, కట్టెల పొయ్యి మీద పెట్టుడు. ఇక ఇప్పుడు గ్యాస్ జమానా కాబట్టి గ్యాస్ ఇంకా కొంచెం ఉండేవాళ్ళు ఏంటంటే గ్యాస్ కూడా ఎందుకు, ఒక ఇండక్షన్ పొయ్యి ఉంటే తొందరగా పెట్టి ఇచ్చేయచ్చు కస్టమర్స్ అని అనుకుంటుంటారు. సో అట్లా ఇండక్షన్ పొయ్యిల మీద కూడా చాలాసార్లు మనం ఛాయ్ టేస్ట్ చేసి ఉంటాం. కానీ ఇప్పుడు నేను చూపించబోయే ఛాయ్ సంథింగ్ స్పెషల్. సో అదేంటంటే వెనకటి జమానాల మీ అందరికీ గుర్తుంటుంది, మీ అమ్మమ్మలు నానమ్మలు ఆ కాలంలో కుంపటి మీద కూరగాయలు వండేటోళ్ళు, అన్నం వండేటోళ్ళు, వంట చేసుకునేటోళ్ళు, అన్ని వంటలు దానిపైనే. సో అది హెల్త్ కూడా చాలా మంచిది అండ్ దాంతోపాటు ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఎందుకంటే అది కంప్లీట్గా బొగ్గుల పైనే ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంటుంది. సో అసొంటిది ఇప్పుడు బోధనలో కూడా నేను చూసిన. సో ఒక్కసారి మీ అందరికీ ఆ పాత మెమరీస్ అన్ని రిమైండ్ చేయించడానికి వచ్చేసిన అనమాట. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ చాయ్ పెట్టడానికి చాలా కష్టపడి మరి మనకు వచ్చిన చాలా స్పెషల్ చాయ్. ఇగో కేట్లీలు. ఇప్పుడు మనం అందరం కూడా ఫ్లాస్క్ అంతా మన జమానా వచ్చేసింది, లేదంటే బగోన్లా చాయ్ పెట్టేది చూస్తుండే. నేను ఈడ చూస్తున్నాం కదా, ఇదంతా కూడా కుంపటి మట్టి పొయ్యి. సో అండ్ దాంతో పాటు లోపల మనం చూస్తున్నాం కదా బొగ్గులు వేసారు అనమాట. అండ్ దీనికి హ్యాండిల్ కర్ర మనకు కనిపిస్తుంది కదా, ఇది వాళ్ళు ఇట్లా తిప్పుతూనే ఉంటారు. సో ఇది ఇట్లా తిప్పుతుంటాం కదా, సో ఇట్లా తిప్పుతుంటే ఏంటంటే ఈ ఎయిర్తో మనకి పైన మంట వస్తుంటది అనమాట బొగ్గుల నుంచి. సో దానిపైన మంచిగా కమ్మగా చాయ్ కానీ కాఫీ కానీ పాలు కానీ ఏదైనా సరే అట్లా పెట్టి వాళ్ళు రెడీ చేసేస్తారు. ఇప్పుడు మనం మంట పై చూస్తున్నాం కదా, సో దీనిపైన కూడా చాలా క్విక్గా అయిపోతుంటది అనమాట చాయ్. ఒకసారి చాయ్ పెట్టిద్దాం, ఎంత టైంలో తెలుసుకుంటారు అని దాని టేస్ట్ ఎట్లుంటుంది కూడా నేను మీకు చెప్తాను. అని ఒకసారి చాయ్ పెడతారా మా కోసం? పెడతారంట. చలో అన్న మూడు కూడా మంచిగా ఉంది, అన్న గిరాక్ కూడా చేసి పోదాం ఇవాళ మనం. సో మంచిగా పాలు పోసి గిన్నె పెట్టి, సో ఒకసారి మనం కూడా కొంచెం మన కోసం పని చేస్తున్నారు కాబట్టి మనం కూడా హెల్ప్ చేద్దాం. సో ఇది ఉల్టానో సీదానో.
చేయండి చేయండి మేడం, చేయండి చేయండి.
నేనైతే ఇట్లాంటి పొయ్యి చూడడం చాలా ఫస్ట్ టైం అండ్ దీనిపైన టీ తాగడం అనేది కూడా నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మరి మీకు ఎట్లుంటుందో తెలీదు. అండ్ ఇక్కడ బోధన్లో ప్రతి షాప్ అయితే ఇట్లా లేదు, చాలా రేర్ రేర్గా కనిపించింది షాప్. సో ఆ షాప్లో నేను ఇది చూసిన అనమాట, కుంపటి పైన చాయ్ పెట్టడం. సో ఇది పెట్టిన ఫ్యూ మినిట్స్లోనే గిన్నె వేడవడం అండ్ పాలు, అంటే మరీ పచ్చి పాలు అయితే పెట్టరు, ఆల్రెడీ వాళ్ళు పాలు కాచుకొని పెడతారు కాబట్టి కొంచెం త్వరగా అయిపోతుంది అనమాట చాయ్. సో బొగ్గులు వేడి అండ్ దాంతోపాటు నాకైతే ఇక్కడ ఫ్లేమ్ కనిపిస్తుంది, చిన్న స్పేస్ ఉంది కాబట్టి నాకు తెలిసి అది కెమెరాలో కనిపిస్తుందో లేదో అనేది డౌట్ఫుల్. కాకపోతే ఇక్కడ పాలు మరిగేదైతే మనకి కొంచెం కనిపిస్తుంది. సో రోటీ, అబ్బా ఈ రోల్ కూడా అంత ఇక్కడ చూస్తుంటే చిన్నపిల్లలు ఆడుకుంటుంటారు కదా, బుజ్జి బుజ్జి వస్తువులు అన్నీ ఇక్కడనే కనిపిస్తున్నాయి. సో అన్న ఇప్పుడు చాలా మంది ఏంటంటే పొయ్యిలు వచ్చేసినాయి, లేదంటే ఇండక్షన్ స్టవ్లు కూడా వచ్చేసినాయి, అయినా ఇంకా పాత పద్ధతిలోనే చాయ్ పెట్టిస్తావు ఎందుకు అట్లా?
అవును మేడం. అవును మేడం.
టేస్ట్ కోసమా లేదంటే ఏంటిది అసలు?
బొగ్గుల మీద టేస్ట్ అవుతుంది మేడం. ఇంకా ఇంకోటి బడ్జెట్ మరి బట్టి బొగ్గులు చేస్తాం అన్నట్టు. గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, ఎక్కువ రేటు కాబట్టి ఆ బొగ్గుల మీద చేస్తాం.
మరి నీ దగ్గర టీ తాగే కస్టమర్స్ ఏమంటారు? ఎందుకంటే ఇట్లా బొగ్గులపై మీద చాయ్ అనేది చాలా తక్కువ కనిపిస్తుంది, మీ బోధనలో అయితే నీ దగ్గరనే కనిపిస్తుంది మాకు.
అవును మేడం, ఉన్నాయి ఒక రెండు మూడు జాగాలు ఉన్నాయి కానీ బాగా దూరం ఉన్నాయి జర.
బాగా దూరం ఉన్నాయి. సో కస్టమర్స్ ఖచ్చితంగా ఇడికే వస్తుంటారు,
అవును మేడం, తాగుతారు మేడం. మొత్తం బంగారు షాపులు మొత్తం నేనే సర్ప్రైజ్.
అవునా?
అవును మేడం.
సో వాళ్ళ దగ్గర వచ్చే కస్టమర్స్ కూడా నీ చాయ్ తాగాల్సిందే.
తాగుతారు.
సో ఎంత టైం పడుతుంది మరి పొయ్యి మీదకి ఇక్కడికైతే?
పది నిమిషాలు మేడం, పది నిమిషాలు తక్కువ పెడితే పది నిమిషాలు, హాఫ్ లీటర్ పెడితే ఒక పదిహేను నిమిషాలు పడుతుంది, ఇరవై నిమిషాలు పడుతుంది మర్యాదాన్ని బట్టి.
అవును, మరిగేదాన్ని బట్టి. సో ఇది మొత్తానికైతే చాయ్ రేట్ అండ్ చాయ్ ఫ్లేవర్ కూడా కొద్దిసేపు అయిన తర్వాత నేను కూడా సిప్ చేసి మీకు ఆ టేస్ట్ ఎట్లుందో చెప్తా. చాలా గమ్మత్తు అయిన పొయ్యిలా కనిపించింది. అండ్ ఒక సైడ్ మనం చూస్తుంటే వీళ్ళకి బడ్జెట్ కూడా, సో చాయ్ రేట్ చాలా తక్కువ. ఇక్కడ మళ్ళీ సింగిల్ టీ కూడా అంటుంటారంట.
టెన్ ఇయర్స్ అయింది మేడం మన హోటల్.
ఎన్ని సంవత్సరాలే?
Ten ten years.
Ten years నుంచి ఇంతే కుంపటి పైన.
అవును మేడం.
మరి చాయ్ రేట్ కూడా చాలా తక్కువ ఉంది.
ఇక అంతే మేడం. ఇక పాల రేటు మొన్న పెరిగిందని సెవెన్ చేసా, ఆయన కానీ ఇచ్చే వాళ్ళు ఇస్తారు, లేకపోతే సిక్స్ రూపీస్ ఇస్తారు, అంతే madam.
So full tea six rupees. So అది కూడా రీసెంట్ గా పెంచిండంట, ఒక ఫోర్ are five days అవుతుంది. అంతకుముందు ఐదు రూపాయలకి చాయ్ అమ్ముతుండే. అండ్ చూస్తున్నాం కదా ఇట్లా మంచిగా హెల్త్ కాన్షియస్ ఆయన కూడా ఉంది. అండ్ దాంతోపాటు ఆయన బడ్జెట్ లో టేస్టీ చాయ్ రావాలి అంటే ఇట్లా కుంపటి మీద చాయ్ పెట్టి ఇస్తుంటాడు అనమాట. సో చిట్కేలో చాయ్ బ్రేక్ నేను కూడా తీసుకుంటా. సో ఇప్పటి వరకు అంటే ఇప్పటి వరకు అని కూడా చెప్పలేను, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మంచి చాయ్ అయితే పెట్టించిండు. ఒక్కసారి దీన్ని సిప్ చేసి మళ్ళీ మరి మాట్లాడదాం. సుర్రుమంటుంది ఎందుకంటే ఇది కప్ కూడా కాదు, గాజు గ్లాస్. చాలా చాలా స్ట్రాంగ్ అండ్ చాలా బాగుంది. సో చాయ్ రేట్ అండ్ దీని గురించి కూడా ఇంకొక మారి మాట్లాడదాం. సో ఇట్లా దాదాపు ఎన్ని టీస్ అమ్ముతుంటావు అన్న రోజు?
మేడం నేను ఫైవ్ లీటర్స్ సిక్స్ లీటర్స్ అవుతుంది మొత్తం మీద టెన్ దాకా అనుకో.
టెన్ దాకా అమ్ముతుంటారు.
లాస్ట్ గిరాకు ఉంటుంది. ఇప్పుడు వేసవికాలం తక్కువ తాగుతారు, మొత్తం కూల్ డ్రింక్స్ అవి వేరే తాగుతారు కాబట్టి తక్కువ ఇప్పుడు.
సో ఏ సీజన్ అయినా కానీ ఖచ్చితంగా కుంపటి మీద చాయ్ పెడతారు,
వానాకాలము పదిహేను లీటర్ దాకా పోతుంది మేడం.
అవునా?
అవును మేడం.
అప్పుడు మంచిగా ఉంటుంది బిజినెస్. సో ఇదేనా బిజినెస్? ఇదేనా? ఇంకేమైనా పిల్లలు ఉన్నారా?
ఇదే మేడం నా వేరే ఉన్నారు మేడం, కొడుకు ఒక బిడ్డ, ఒకరు సెకండ్ క్లాస్, ఒక పాప ఎల్కేజీ.
అవే ఏం చదువుతుంటారు వాళ్ళు?
సో మొత్తం మీ వ్యాపారం పైన?
మా house House wife madam.
భార్య House wife.
House wife.
కేవలం మీ కష్టం పైన ఇల్లు గడుస్తుంది, ఈ చాయ్ దుకాణం పైనే.
అవును మేడం. అవును మేడం.
చదివిస్తున్నారు పిల్లల్ని?
చదివిస్తున్నాను.
ఎక్కడ?
Vivekananda high school, private medium, English medium.
Private school, English medium. అరే వా, ఏమైనా మంచిగా అనిపించింది కదా. నేను పొద్దున్న దాకా కష్టపడి ఇంట్లో మనకు మంచి మంచి చాయ్ రుచి చూపించి అలా పిల్లలకు చూసింటారు కదా, ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తూ చూస్తున్నారు అనమాట. సో పాపం ఏంటంటే ఎండాకాలంలో ఎండలకి చాయ్ తక్కువ తాగుతుంటారు, కూల్ డ్రింక్స్ కావచ్చు లేదంటే కోకోనట్ వాటర్ జ్యూసెస్ అయితే ఎక్కువ ఉంటాయి. కానీ వర్షాకాలం అండ్ దాంతోపాటు చలికాలంలో ఇక్కడ మనకి ఇంత ఈజీగా అయితే చాయ్ దొరకదు. ఇక్కడ చాయ్ దొరకాలంటే మినిమం ఇరవై నిమిషాలు ఎదురు చూడాల్సిందే అనమాట. ఇదుల్లా కమ్మటి చాయ్ గురించి. సో కెమెరా పర్సన్ శేఖర్తో నేను మీ కావ్య, బోధన్ టీ పాయింట్ దగ్గర నుండి.